సార్, ఒక్క నిమిషం.
జోహార్ ఆదివాసీ పోరాట అమరవీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
ఆదివాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి, నేలకొరిగినటువంటి కొమరం భీం గారి విగ్రహం దగ్గర ఆయనకు నివాళులు అర్పించాం. ఆదివాసులు అంటేనే అడవిని నమ్ముకొని, అటవీ భూములను నమ్ముకొని, అటవీ క్షేత్రంలో దొరికేటటువంటి అనేక రకాల ఉత్పత్తులను నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్ళు. అట్లాంటి ఆదివాసుల మీద ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున, ముఖ్యంగా మన భారతదేశంలో ఆదివాసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆదివాసీ సంస్కృతి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆదివాసీ సంస్కృతిని నాశనం చేయడం కోసము పాలక వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే అనేక రకాల పేర్లు, ముద్దు పేర్లు పెట్టి అడవి నుంచి ఆదివాసుల్ని దూరం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 1 ఆఫ్ 70 చట్టాన్ని పూర్తిగా తుంగలో దొక్కేసేసి అడవి భూములను ఆదానికి, అంబానికి, అట్లాంటి కాంట్రాక్టర్లకు, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టి ఆదివాసుల్ని అడవి నుంచి తరిమేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న లేక మొన్న మనం చూసాం, మణిపూర్ రాష్ట్రంలో ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఆదివాసుల్ని అడవి నుంచి తరిమి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించి అవమానపరిచినటువంటి స్థితిని చూసాం. కానీ ఈ దేశ పాలకులు ఏమాత్రము ఆదివాసుల పట్ల కనికరం చూపించలేకపోవడం, స్పందించకపోవడం చూస్తూ ఉంటే ఆదివాసుల పట్ల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ఎంతటి నిర్లక్ష్యం ఉన్నదనే దానికి ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ మణిపూర్ రాష్ట్రం. అట్లనే పటేల్ విగ్రహాన్ని గుజరాత్లో పెట్టినప్పుడు 70,000 ఎకరాలకు పైగా భూముల్ని, ఆదివాసు భూముల్ని ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వకుండా కాజేసినటువంటి చరిత్ర కూడా ఈ రోజున నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. అందుకని ఆదివాసుల హక్కులు కాపాడడం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుగా 1 ఆఫ్ 70 చట్టాన్ని రక్షించడం కోసము, అటవీ హక్కుల చట్టాన్ని రక్షించడం కోసము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కొమరం భీం ఆశయ సాధన కోసం ఉద్యమిస్తామని చెప్పి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా దీక్ష పూనుతా ఉన్నాము. ఆదివాసులకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. జల్ జంగల్ జమీన్ అని చెప్పి పోరాటం చేసినటువంటి వీరుడి వారసత్వం కలిగినటువంటి ఆదివాసులుగా భవిష్యత్తులో మీ హక్కుల రక్షణ కోసం ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిలుపునిస్తా ఉన్నాం.